అందరికీ నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలవారు. అలాగే పేరులో మొదటి అక్షరము పా, పి, పే అనే అక్షరాలు కలవారు కన్యా రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. కన్యా రాశి వారికి ఈ సంవత్సరము గురువు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. పూర్తి శుభాన్ని ఇవ్వకపోయినా ఈ సంవత్సరం గురుబలం ఉన్నది. అందువల్ల ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. నూతన గృహాలు నిర్మించుకోవాలి అనుకునే వారికి ఇది అనుకూలమైన సమయము. కుటుంబంలో బంధువుల రాక పెరుగుతుంది. విందు భోజనాలుంటాయి. ఈ సంవత్సరము నూతన వస్తువులు అంటే బంగారము, వాహనాలు, భూమి కొనే అవకాశం ఎక్కువగా ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో సంపాదన కూడా పెరుగుతుంది. అలాగే ఇంతకు ముందు కంటే ఆర్థిక కష్టాలు తగ్గుతాయి. బ్యాంకు రుణాలు ఈజీగా వస్తాయి. కుల వృత్తులు మరియు ఇతర వృత్తిక వృత్తిపరమైన వృత్తిపరమైన సంపాదన కలిగిన వారికి ఈ సంవత్సరం శుభంగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు ఈ సంవత్సరం పూర్తయ్యే అవకాశం ఉంది. చేస్తున్న ఉద్యోగంలో మార్పులు సంభవించే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. ఈ సంవత్సరం మీకు ఆరోగ్యం బాగుంటుంది. మనస్సులో కూడా సంతోషంగా ఉంటుంది. తండ్రి తరపు వారి సహాయం పెరుగుతుంది. అలాగే ప్రయాణంలో లాభం పెరుగుతుంది. అన్నదమ్ముల బాధ్యతలు మీపై పడతారు. భూమి యొక్క స్థిరాస్తి యొక్క వ్యాపారాలు చేసేవారు, బిల్డర్స్కి, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు విపరీతమైన లాభం ఉంది. అయితే సప్తమంలో శని సంచారం ఉంది. శని బలం అనేది తక్కువగా ఉంది. మానసిక టెన్షన్లు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారు రోజువారీ ప్రయాణాలలో జాగ్రత్త పాటించాలి. భాగస్వామ్య వ్యాపారులకు మాత్రం ఈ సంవత్సరం అస్సలు బాగాలేదు. అభిప్రాయ భేదాలు కలిగి విడిపోయే ప్రమాదం ఉంది. దగ్గరి వారే నమ్మించి మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. కఠినమైన నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి. మానసిక చింత విపరీతంగా పెరుగుతుంది. కొత్త వ్యక్తుల ద్వారా మోసపోయే అవకాశం ఉంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఈ సంవత్సరము కన్యారాశి వారికి నరదృష్టి ఎక్కువగా పెరుగుతుంది.
కన్యారాశి విద్యార్థులకు ఈ సంవత్సరము చాలా అనుకూలమైన సంవత్సరం. మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి మంచి ర్యాంకులు వస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం విదేశీ యోగం ఉంది. వ్యవసాయదారులకు గతం కంటే ఈ సంవత్సరమే ఇంకా బాగుంటుంది. వ్యవసాయాన్ని కూడా పెంచుకోవచ్చు. రుణాలు తీరుస్తారు. డబ్బు చేతిలో ఉంటుంది. రెండు పంటలు కూడా లాభం చేస్తాయి. కన్యారాశి వ్యాపారస్తులకు శని బాధలు ఇబ్బంది కలిగిస్తాయి. ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు రుణాలు పెరుగుతాయి. బుద్ధి చాంచల్యం పెరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేని స్థితిలోకి వెళ్తారు. డబ్బు పరంగా మాత్రం లోటు ఉండదు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఇంతకు ముందు ఉన్న ఇబ్బందుల నుండి బయటపడతారు. గృహ నిర్మాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కన్యా రాశి వారికి ఈ సంవత్సరము అనుకున్న చోటికి బదిలీలు కలిగే అవకాశం ఉంది. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో IT ఉద్యోగులు ప్రైవేట్ రంగంలో ఉండే ఉద్యోగులకు మా ఉద్యోగ మార్పు చేయకూడదు. వాళ్లకు ఉద్యోగాలలో కొంచెం స్వల్ప ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకీయ నాయకులలో పార్టీ తత్వం పెరుగుతుంది. కొత్త పరిచయాలు వాళ్లకు దెబ్బతీస్తాయి. రాజకీయ నాయకులు తీసుకునే భూములు, భవనాలు, స్థిరాస్తులలో నష్టం వాటిల్లుతుంది. పదవులకు ఆశిస్తారు కానీ పోటీతత్వం వల్ల వెనుకబడతారు. సినిమా రంగంలో, సోషల్ మీడియాలో ఉండే కళాకారులకు ఈ సంవత్సరం చాలా మంచిది. మంచి మంచి అవకాశాలు సాధించి మంచి పేరు తెచ్చుకుంటారు. మీ ఇంట్లో అభివృద్ధి మొదలవుతుంది. ప్రణాళికలు సత్ఫలితాలు ఇస్తాయి. మంచి అవకాశాలను పొందడం ద్వారా ఉన్నతి లభిస్తుంది. స్త్రీలకు ఈ సంవత్సరము ధనపరంగా ఏమీ లోటు ఉండదు. కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడం వల్ల మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కానీ మానసికంగా చింత, అలసట పెరుగుతుంది. ఈ సంవత్సరం May, July, September, November, December నెలలు చాలా అనుకూలమైన నెలలు. ఈ సంవత్సరంలో శ్రీకాళహస్తీశ్వర దర్శనం మీరు చేయాలి. లేకపోతే దగ్గరలోని నాగదేవతల ఆలయాలను సందర్శించి పూజలు చేయడం ద్వారా శుభ ఫలితాలను అందుకుంటారు. ప్రతి ఆదివారం దేవాలయ దర్శనం చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ సంవత్సరం కన్యారాశి వారి యొక్క ఫలితాలు. ఈ యొక్క వీడియోని తెలిసిన వారికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.